రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్తగా విరాజిల్లుతున్న ప్రవచనకర్త chaganti koteswara rao. ఆయన ప్రసంగాలు పండిత పామరులను సమానంగా రంజింపజేస్తాయనడం ఎటువంటి అతిశయోక్తి కాదు. ఆయన తనకున్న విజ్ఞాన సంపదను జనం కోసం అందించేందుకు దశాబ్దాలుగా చేస్తున్న కృషి నిరుపమానం. చాగంటి వారు చేస్తున్న ఆధ్యాత్మిక సేవ దేనినో ఆశించి కాదు. ఆయన ఎన్నోసార్లు చెప్పుకున్నారు కూడా. ఆయన చాలా నిబద్ధత కలిగిన వారుగా చెప్పుకుంటారు. ఆయన లాంటి ప్రవచనకర్త ఈ రోజుల్లో ఉండడం తెలుగు జాతి చేసుకున్న అదృష్టంగా చెప్పాలి. పురాణాలు, ఉపనిషత్తుల సారాన్ని ఆయన ఆమూలాగ్రం గ్రహించి జనాలకు సరళంగా వివరించడం ద్వారా వారిని ధన్యత కల్పిస్తున్నారు. చాగంటి వారిది ఆధ్యాత్మిక ధ్యాస తప్ప మరేమీ ఆయనకు పట్టదని కూడా చెప్పుకోవాలి. అయితే ఆయనకు పదవులు మాత్రం వరించి వస్తూనే ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో ఆయనను తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ సలహాదారుగా నియమించారు. అయితే ఆయన ఈ పదవి వద్దు అని సున్నితంగానే తిరస్కరించారు. దానికి కారణం కూడా చెప్పారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారే తనకు ఊపిరి సర్వస్వమని చెప్పారు. టీటీడీ కార్యక్రమాలలో తాను ఎప్పుడూ ముందుంటానని ఆయన చెప్పారు. అందువల్ల తనకు ప్రత్యేకించి ఏ పదవులు అవసరం లేదని అన్నారు. తాజాగా ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వంలో చాగంటి వారికి మంచి పదవి దక్కింది. తాజాగా కూటమి ప్రభుత్వం విడుదల చేసిన రెండవ నామినేటెడ్ పదవుల జాబితాలో అన్నింటికన్నా ఆకర్షించే విషయంగా చాగంటి వారిని ఒక కీలకమైన పదవి కోసం ఎంపిక చేయడం కనిపించింది. స్టూడెంట్స్ ఎథిక్స్ అండ్ వాల్యూస్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారుగా చాగంటి వారిని నియమించారు. కేబినెట్ ర్యాంక్ తో కూడిన ఈ పదవి అత్యంత కీలకమైంది. చాగంటి వారికి తగినది కూడా. ఆయన బోధించే బోధనలు నైతిక నిష్ఠ వంటివి ఈ తరానికి పాఠాలుగా చేరాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఆయనను కోరి మరీ ఈ పదవికి ఎంపిక చేసింది. అయితే ఈ పదవి తీసుకునేందుకు ఆయన అంగీకరించారు. అయితే నాడు జగన్ ఇచ్చింది తీసుకోలేదు, ఇప్పుడు చంద్రబాబు ఇస్తే తీసుకున్నారు అని ఓ సెక్షన్ ఆఫ్ మీడియా ప్రచారం చేయడం ప్రారంభించింది. తమకు అనుకూలంగా ప్రచారం చేసుకుంటుంది. అయితే దీనిపై ఫుల్ క్లారిటీ ఇచ్చారు chaganti koteswara rao. వైసీపీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం సలహాదారుడిగా అవకాశం ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. అయితే నాడు తాను ఎంతో బిజీగా ఉండేవాడినని, ప్రవచనాలు చెబుతూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించేవాడిని, ఆ సమయంలో సమావేశాలు అంటే తాను రాలేనని చెప్పానని, ఎటువంటి సలహాలు అడిగినా ఇచ్చేందుకు సిద్ధమేనని చెప్పానని ఓ టీవీ ఇంటర్వ్యూలో వెల్లడించారు. కేవలం పనిభారం వల్లే అప్పట్లో పదవి తీసుకోలేదని చెప్పారు. దీనికి మరో కారణం కూడా లేదన్నారు. ఇప్పుడు పనిభారం తగ్గిందని, మహా అయితే ఓ 5 ఏళ్ల పాటు మాత్రమే తన సేవలు అందించగలని, అందుకే తాజాగా ప్రభుత్వం ప్రకటించిన సలహాదారు పదవి తీసుకున్నానని క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం మాదిరిగా జగన్ సైతం తనకు గుర్తింపిచ్చి పదవి కేటాయించిన విషయాన్ని ప్రస్తావిస్తూ ఫుల్ క్లారిటీ ఇచ్చారు చాగంటి.